మణిపూర్లో 2023 మేలో ప్రారంభమైన నరమేధం అలా కొనసాగుతూనే ఉంది. సామాన్య ప్రజలు ఒకరినొకరు చంపుకునే పరిస్థితి మణిపూర్లో జరుగుతున్నట్లు ఏ రాష్ట్రంలోనూ జరగటం లేదు. ఇది నిజానికి అసాధారణ సంక్షోభ పరిస్థితి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గవర్నర్ సిఫార్సు చేసినా చేయకపోయినా మణిపూర్లో రాష్ట్రపతి పాలన ప్రవేశపెట్టాలని డిమాండ్లు పెరుగుతున్నాయి. ఆత్మరక్షణ కోసం హింసా వలయంలో ఇరుక్కుంటున్న సామాన్య ప్రజలకు ఊరట కల్పించాలి. మణిపూర్లో శాంతి భద్రతల పరిస్థితి మెరుగుపడుతున్నదని సొలిసిటర్ జనరల్ సుప్రీంకోర్టుకు నివేదించిన క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులు ఇందుకు భిన్నంగా ఉన్నాయి. ఇటీవల అపహరణకు గురైన ఓ పసిబిడ్డతో సహా ఆరుగురు అమాయక మైతీలు ప్రాణాలు కోల్పోవడం ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. సీఎంతో సహా రాష్ట్రంలో ప్రజాప్రతినిధుల ఇళ్లపై దాడులతో చివరకు రాష్ట్ర రాజధాని ఇంఫాల్లో కర్ఫ్యూ, ఇంటర్నెట్ స్తంభన, వివాదాస్పదమైన సాయుధ బలగాల ప్రత్యేక అధికారాల చట్టం విధింపు, కేంద్రం నుంచి అదనపు బలగాలను పంపడం దాకా వెళ్ళింది. ప్రభుత్వం మనుగడకు ముప్పేమీ లేకున్నా బీజేపీ సర్కారుకు తమ మద్దతు ఉపసంహరించుకున్నట్లు నేషనల్ పీపుల్స్ పార్టీ ప్రకటించడం మిత్రుల్లోనూ బీజేపీ పట్ల పెరుగుతున్న అసంతృప్తికి నిదర్శనంగా భావించాలి. గత మే 23 మేలో హింసాకాండ మొదలైనప్పటి నుంచి జాతుల సంఘర్షణలో ఇప్పటి వరకు 250 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. 60,000 మంది నిరాశ్రయులయ్యారు. ఎంతసేపటికి బాహ్య శక్తుల కారణమంటూ ఆరోపించడం, శుష్క వాగ్దానాలు చేయటమే తప్ప రాష్ట్రం రావణ కాష్టమైన పరిస్థితిని అదుపులోకి చేయటంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయి. ఇది చాలదన్నట్లు మైతీ వర్గానికి చెందిన మణిపూర్ ప్రస్తుత ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నట్లు, కుకీలను అణచివేస్తున్నారనే అభిప్రాయం రోజురోజుకి బలపడుతూ వచ్చింది. ప్రస్తుత పరిస్థితికి ఇవే ప్రధాన కారణాలుగా చెప్తున్నారు. ప్రత్యేక శాసన వ్యవస్థతో కూడిన కేంద్రపాలిత ప్రాంతం తమకు కావాల్సిందేనని కుకీలు భీష్మించు కూర్చున్నారు. మణిపూర్ విభజనతో మాత్రమే సాధ్యం. అయితే కేంద్రం జోక్యంతో సమస్యను పరిష్కరించవచ్చని ఇటీవల కుకీలు భావిస్తున్నారు. ఇంత సంక్షోభంలోనూ అది ఒక సానుకూల అంశం. ఢిల్లీ పెద్దలు దాన్ని వినియోగించుకోవాలి. కానీ అలా జరుగుతున్నట్టు లేదు. విధానపరంగా, రాజకీయంగా సీఎం విఫలమయ్యారని తెలుస్తున్నా గద్దె మీద బీరేన్ సింగ్ను మార్చడానికి బీజేపీ, కేంద్రంలోని ఆ పార్టీ పెద్దలు ఎందుకు ముందుకు రావటం లేదో తెలియదు. బీరేన్పై అంత ప్రేమ ఎందుకన్నది బేతాళ ప్రశ్న. డబుల్ ఇంజన్ సర్కారుతో ప్రగతి అంటే ఇదేనా? మణిపూర్ను దేశంలో అంతర్భాగమని వారు అనుకోవట్లేదా? ఈశాన్యంలో పార్టీ విస్తరణపై ఉన్న శ్రద్ధలో కాసింతైనా శాంతి స్థాపనపై పెద్దలకు దృష్టి ఎందుకు లేదు? అందువల్లనే రాష్ట్ర గవర్నర్ సిఫార్సు ఉన్నా లేకున్నా రాష్ట్రపతి తన అసాధారణ అధికారాలను ఉపయోగించి మణిపూర్లో రాష్ట్రపతి పాలన ప్రవేశపెట్టాలన్న డిమాండ్లు రోజురోజుకి పెరిగిపోతున్నాయి.
అనేక సాయుధ తీవ్రవాద గ్రూపులతో ఇట్టే చొరబాట్లకు చాలా అవకాశం ఉన్న సరిహద్దుల్లో మణిపూర్ ఉందని మనం మర్చిపోరాదు. కేవలం సాయుధ బలగాల మోహరింపుతో అక్కడ శాంతి సాధ్యం కాదు. హింసతో తాత్కాలిక విరామాన్ని చూపి అదే శాంతి అని నమ్మబలకటం మూర్ఖత్వం. అన్ని వర్గాల మధ్య సామరస్యం, సహజీవనం సాగేలా రాజకీయం ఏర్పాటు చేయగలిగితేనే హింసకు తెరపడుతుంది. కేంద్రం ఇప్పటికైనా చిత్తశుద్ధితో అందుకు సర్వశక్తులు వడ్డాలి. లేదంటే అగ్నిపర్వతం సమీపంలో ఉన్న అలసత్వంతో వ్యవహరిస్తున్నట్లే. దాదాపు 33 లక్షల సోదర భారతీయ జనాభాను స్వార్థ ఆర్థిక అధికార ప్రయోజనాల కోసం గాలికి వదిలేస్తున్నట్లే అన్న విమర్శలు వస్తున్నాయి. గుజరాత్, ముజఫర్నగర్, ఢిల్లీ లాంటి అనేక చోట్ల కొద్ది రోజుల్లో హింసకు అడ్డుకోగలిగిన కేంద్ర ప్రభుత్వం ఇన్ని నెలలుగా ఒక రాష్ట్రాన్ని మంటల్లో వదిలేయటం ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామిక దేశ పాలకులకు సిగ్గుసేటన్న విమర్శలు కూడా వస్తున్నాయి. రాష్ట్రపతి పాలన ద్వారా పరిస్థితిని చక్కదిద్దవచ్చునేమో పరిశీలించాలి.